ఇక టైం వచ్చేసి రాత్రి పదవుతుంది. ఈ టైంలో మేము ఆర్కే బీచ్ చూడడానికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే ఎదురుగా మాకు వాసనపోలి ఇడ్లీలు అయితే కనిపించినాయి. లాస్ట్ టైం నేను న్యూస్లో ఈ వాసనపోలి ఇడ్లీల గురించి అయితే విన్నాను. ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు తప్పకుండా టేస్ట్ చేయాలనేసి అనుకున్నా. ఇంక వెంటనే వెళ్ళి వాసనపోలి ఇడ్లీలు అయితే తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకున్నారు. వీటికి కాంబినేషన్గా మూడు రకాల చట్నీలు అయితే ఇచ్చారు. అసలు ఈ వాసనపోలి అనే వర్డే నాకు చాలా కొత్తగా అనిపించింది. పూర్వకాలంలో ఇడ్లీలనే వాసనపోలి అనే పిలిచేవారంట. ఇది రాగి, కొర్ర, మిక్స్డ్ మిల్లెట్స్ ఇలా రకరకాల ఇడ్లీలు అయితే ఉన్నాయి. ఈ ఆకులను వచ్చేసి స్పెషల్గా వీళ్ళు అరకు నుండి తెప్పిస్తారంట. అంటే నార్మల్ idly కంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. చట్నీ కూడా కొంచెం స్పైసీగా ఉండడం వల్ల చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. పిల్లలైతే వీటికి రకరకాల పేర్లు అయితే పెట్టేశారు. ఒకరు ఐస్ క్రీమ్ అని, మరొకరు సమోసాలు అని చెప్పేసి పేరు పెట్టారు. ఎందుకంటే ఇవి చూడడానికి షేప్ అయితే అలా ఉన్నాయండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే తప్పకుండా వీటిని టేస్ట్ చేయండి.